హాయ్ అండి, welcome to SR fashion 929. Karishma వర్కులు అండి, హెవీ వర్కులు ఇంకొంచెం ఉన్నాయి, అవి కూడా వీడియో చేసేద్దామని చెప్పి చేస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇవి కరిష్మా వర్కులు అండి, హెవీ వర్కులు. కొన్నిటికి బ్లౌజులు వస్తాయి, కొన్నిటికి రావు. ఒకటి రెండింటికే రాలేదండి, ఎక్కువ వాటికే వచ్చాయి. శారీ మొత్తం కూడా ఇలా వర్క్ వస్తుంది. ఇది పళ్ళు అండి, ఇది పట్టుకున్నాను. ఇలా పళ్ళు వస్తుంది. శారీ మొత్తం బార్డర్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుందండి. ఓకేనా? శారీ మొత్తం ఇలా వస్తుందండి. శారీ ఓపెన్ చేస్తే నలిగిపోయిద్దండి, అందువల్ల చేయట్లేదు. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఆ శారీ అది ఇదండి, ఇలా వస్తుందండి. ఓకే, ప్యూర్ కరిష్మా ఒరిజినల్ వర్క్ శారీస్ అండి, హెవీ వర్క్లు. ఓకే, చాలామంది అడుగుతున్నారండి కరిష్మా వర్కులు ఇంకేమైనా ఉంటే పెట్టండి అని, అందువల్ల కూడా వీడియో చేస్తున్నాను. ఇది వచ్చేసరికి పళ్ళు వైపు ఇక్కడ ఎంత హెవీగా ఇస్తాడు. శారీ మొత్తం అయితే ఇలా బుట్టీస్ ఇస్తాడండి. ఇది బార్డర్, శారీ అంతా ఇలా బుట్టీస్ ఇస్తాడు. ఇది పళ్ళు పార్ట్. శారీ వచ్చేసరికి బిస్కెట్ కలర్కి లైట్ పింక్ కనకాంబరం కలర్ అండి, థిక్ కనకాంబరం కలరు. శారీ అయితే చాలా బాగుంటుంది. ఓకే, ఇది పళ్ళు అండి. శారీ మొత్తం ఇలాగే వస్తుందండి. 850 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్. ఓకే, శారీ డిజైన్ వర్క్ మొత్తం రెండు వస్తుందండి. బార్డర్ వచ్చేసరికి ఇలా వర్క్ బార్డర్ ఇస్తాడు. ఓకేనా? ఇది మంచి రత్నావళి కలర్ అండి. 850 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. మంచి కనకాంబరం. ఇది ప్యాచ్ కాదు, ఇది ప్రింటే. ఇదంతా కూడా వర్క్, ఇది కూడా ప్రింటేనండి, వర్క్ కాదు, ఇది ప్రింట్ వర్క్. ఓకేనా? శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. కలర్ అయితే చాలా క్లాసీ ఉందండి, డిజైన్ కూడా చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. వైరింగ్గా పెట్టేసుకో ఒకేసారి. ఇది శారీ గ్రీన్ కలర్ వస్తుందండి. ఇది ప్రింటే, కానీ ఇక్కడ కాంతా వర్క్ లాగా ఇచ్చాడు. శారీ మొత్తం బార్డర్ ఇలా వస్తుంది మనకి. ఇది పళ్ళు ప్యాచ్ ఇచ్చాడండి. ఇదంతా కూడా వర్కేనండి. బాగుంది కదా, మంచి పెసరపచ్చ. 850 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎల్లో కలరు, ఎల్లో కలర్కి బార్డర్ వచ్చేసరికి ఇలా వర్క్ వస్తుంది. ఇది బార్డరు. ఓకే, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి. ఇది శారీ.
బాగుందండి, సూపర్ ఉంది శారీ. 850 అండి, ఓన్లీ 850 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇదంతా కాంతా వర్క్, ఇది కూడా వర్కేనండి. ఓకేనా? కలర్ అయితే మస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ ఇస్తాడు. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తాడండి. బాగుందండి. 850 అండి, ఓన్లీ 850 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ప్యూర్ ఒరిజినల్ కరిష్మా అండి ఇది. ఇవి వర్కుల్లోనే మనం 650 అట్లా అమ్మామండి. అంత రేట్ అమ్మాల్సిందే. శారీ అయితే చాలా బాగుంది. ఇలా డబుల్ బార్డర్ వస్తుంది, మధ్యలో గ్యాప్ బార్డర్ ఇచ్చి ఇలా ఫ్రంట్ వర్క్ ఇస్తాడు, ఇలా వర్క్ ఇస్తాడు. ఓకే, 850 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఎల్లో కలర్కి బార్డర్ ఇలా పైపింగ్ ఇచ్చాడు. శారీ మొత్తం ఇలా వర్క్ వస్తుంది. చిన్న చిన్న బుట్టీస్ అండి. బ్లౌజ్ కూడా వచ్చింది దీనికి. ఓకే, అన్నిటికీ బ్లౌజులు వచ్చినాయండి, ఆల్మోస్ట్ వచ్చాయి. ఇది ఇలా బార్డర్ అంతా శారీ మొత్తం ఇలా చిన్న చిన్న పెటల్స్తో వస్తుంది. బాగుంది. శారీ బార్డర్ వచ్చేసరికి పైపింగ్ ఇచ్చాడు చక్కగా, ఇలా వస్తుందండి. పళ్ళు ఇది. ఓకే, 850 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. సేమ్ డిజైనే, కలర్ మార్పు, గ్రీన్ కలర్. ఇది వచ్చేసరికి రామా గ్రీన్ అండి. రామా గ్రీన్కి మనకి రాణి కలర్ బార్డర్ ఇచ్చాడు, కనకాంబరం కలర్ సూపర్ ఉందండి. ఇలా ఇలా శారీ మొత్తం వస్తుంది. పళ్ళు వైపు వచ్చేసరికి మనకి ఇలా వస్తుందండి. ఓకేనా? ఇది పళ్ళు, ఇది బ్లౌజు. శారీ మొత్తం కూడా ఇలా బుట్టీస్ ఇస్తాడండి. చాలా బాగుంది. ఓకే, శారీ మొత్తం కూడా ఇది వచ్చేసరికి మనకి కనకాంబరం కలర్లో నిండండి. రెడ్ రెడ్ అయినా అనుకోవచ్చు. శారీ మొత్తం ఇలా ఇలా బంచెస్, ఇలా బార్డర్ వస్తుంది. ఇదంతా వర్కే. ఇది పళ్ళులో కొంచెం హెవీగా ఇస్తాడు బాగా. ఇది పళ్ళు వైపు వస్తుంది. ఓకే, 850 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ప్యూర్ ఒరిజినల్ కరిష్మా అండి, ప్యూర్ ఒరిజినల్ కరిష్మా. ఓకే, బాందిని ప్యాచ్ ఇచ్చాడు, చాలా బాగుంది. ఓకేనా? బాగుందండి శారీ అయితే చాలా బాగుంది. బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. దీని పళ్ళు వచ్చేసరికి ఇలా పళ్ళు ప్యాచ్లు ఇచ్చాడు కదా, ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడండి. ఇదిగోండి ఇలా. ఓకే, చాలా బాగుందండి. 850 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి.
పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా బార్డర్ వస్తుంది, ఇలా బుటీస్ వస్తాయండి. ఇది బ్లౌజు. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఓన్లీ 850 అండి, ఫ్రీ షిప్పింగు. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ ఉంది కదా శారీ, నిజంగా చాలా బాగుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇది ప్రింటేనండి, కానీ ఇదంతా కూడా వర్కే. చాలా బాగుందండి. 850 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. చాలా బాగుందండి శారీ మొత్తం కూడా. ఇదంతా కూడా ప్యాచ్లు, కాంతా వర్క్ లాగా ఇచ్చాడు ఇక్కడ. ఇదంతా కూడా ప్యాచ్ సూపర్ ఉందండి. కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్. మంచి కనకాంబరం బుటీస్ ఇచ్చాడండి, ఎంత బాగా ఇచ్చాడు. పళ్ళు అనేది సపరేట్గా కాదు, ఇలా పైపింగ్ ఇచ్చేసేసాడు. ఇది కూడా వర్కేనండి. ఓకేనా? ఈ వర్క్ చూసారా ఎంత బాగుందో, సూపర్ ఉందండి. ఇవి ఫ్రెష్లు అండి, డ్యామేజ్ కాదు, ఫ్రెష్ మిక్స్లు, డ్యామేజ్ ఏమీ రాదు. 850 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మంచి రాణి కలరు, రాణి కలర్కి కింద బార్డర్ వర్క్ బార్డర్ ఇచ్చాడు. ఇది వర్క్ కాదు, ఇది వర్క్ అండి. ఓకేనా? ఇది పళ్ళు, పళ్ళు అంతా కూడా వర్కేనండి. ఇది మాత్రం ప్రింట్ అండి. ఓకే, ఇది మాత్రం వర్క్. మళ్ళా మీకు క్లారిటీగా చూపిస్తాను చూడండి. ఓకేనా? 850 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. బ్లౌజ్ కూడా ఉందండి. రామా గ్రీన్ అండి. రామా గ్రీన్కి కాంతా వర్క్ వచ్చి శారీ మొత్తం కూడా ఇలా బావి, అమ్మాయి బొమ్మలు, చెట్లు అలా వస్తుంది. బాగుంది, పికాక్స్ అట్లా. ఓకేనా? 850 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎల్లో, ఇదంతా కూడా కాంతా వర్క్ లాగా ఇచ్చాడు. పైకి జరుపుతున్నాను. ఎలా ఉందో తెలుసా అండి, ఇది ఎక్సలెంట్ ఉందండి. కింద బార్డరు, ఇదంతా కూడా హెవీ వర్క్, ఇదంతా బుట్టీసు. అసలు మంచి ఎల్లో అండి, ఎక్సలెంట్ ఉందండి. ఇది పళ్ళు. ఓకేనా? సూపర్ అంటే సూపర్ ఉందండి. 850 అండి. లక్ 850 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇదంతా కూడా మనకి పళ్ళులో వర్క్ వస్తుందండి. శారీ మొత్తం ఇలా బార్డర్ వచ్చి ఇలా వర్క్ వస్తుందండి. ఓకేనా?
బ్లూ, ఇది వచ్చేసరికి ఒక రకమైన బ్లూ అండి, గాజు బ్లూలా ఉంది. లక్కు పైకి లక్కు, చాలా బాగుందండి. ఓకే, 850 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎల్లో మినిమం ఒక 5, 4, 6 దాకా ఉన్నాయండి. ఎల్లోలో కలర్స్ డిజైన్స్ మారుతాయి. ఇప్పుడు మీకు ఎవరికైనా హెల్దీ ఉంది అంటే కూడా ఇలా తీసుకోవచ్చండి, బాగుంటుంది. కాటన్ కదా. పైకి జరుపుతున్నాను చీర, పైకి జరుపు. ఇది వర్క్ వస్తుందండి, ఇలా శారీ మొత్తం ఇలా వర్క్ వస్తుంది. ఓకే, మంచి రాణి కలరు బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ బ్లౌజ్ వచ్చిందండి దీనికి, ఆల్రెడీ బ్లౌజ్ వచ్చినట్టుంది కదా, వచ్చిందండి, వచ్చినాయి ఆల్మోస్ట్ వచ్చాయండి. ఇదంతా కూడా వర్కేనండి, మళ్ళీ ప్రింట్ అనుకుంటారేమో, వర్కే బాగుంది, నీట్గా ఉంది శారీ కూడా. ఓకేనా? ఇందా చూపించిన కలర్ వేరు, ఇది వేరండి, డిజైన్ కూడా వేరు. అది కొంచెం పెద్ద చెక్స్, ఇది కొంచెం థిక్ కలరు, అది కొంచెం లైట్ కలరు. ఈ డిజైన్లో ఫ్లవర్స్ వర్క్ వచ్చింది చూసారా, ఈ వర్క్ కూడా అది మార్పు, ఇది మార్పు అండి. ఓకే, ఇదంతా కూడా అయితే మళ్ళీ బోర్డర్ అంతా ఒకటే. 850 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇదండి, ఇది కూడా ప్యాచేనండి. ఓకేనా, సూపర్ ఉందండి. ఇది పళ్ళు, ఇలా బోర్డర్, కింద బోర్డర్ ఇలా వస్తుందండి. 850 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఈ శారీ చూసారా, ఎల్లో ఎంత బాగుందో కదా, నిజంగా చాలా బాగుందండి. మెరూన్ కలర్ పైపింగ్ వచ్చింది, కింద బోర్డర్ వచ్చేసరికి ఇలా డబుల్ బోర్డర్ వచ్చింది, గ్యాప్ బోర్డర్ లాగా ఇలా. ఇదంతా కూడా వర్కేనండి మనకి, ఆ పైన కూడా వర్కే. ఓకేనా, సూపర్ అంటే సూపర్ ఉందండి. ఎల్లోలో ఇంకో ఎల్లో వచ్చిందండి, బాగుంది కదా శారీ. ఓకే, ఈ చీర కూడా బాగుందండి. ఎల్లోలోనే చాలా వచ్చాయండి. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, నేను ఇలా పెడతాను, చూసుకోండి ఒకసారి. అవి తీసేయనండి, ఇలాగే తీసేసి అక్కడే ఉంచు.
కరిష్మా అండి. ఇవి కొంచెం వచ్చాయి, మళ్ళీ రీస్టాక్ అయినాయి. చాలా బాగా సేల్ ఉన్నాయి మాకు ఇవి. ఓకే, మంచి లైట్ కలర్కి ఇది లైట్ మనకేమంటారు పల్లపడి రంగు బాగుంది. ఆనియన్ పింక్ కూడా అంటారు, కానీ బాగుంటుందండి ఇది. కాంతా వర్క్ స్టైల్ ఇస్తాడు. కరిష్మా అండి, ఒరిజినల్ కరిష్మా. బ్లౌజ్ కూడా కంపల్సరీ వస్తుంది. ఇది అతి చిన్న సూక్ష్మ లోపాలండి, అసలు అది ఎక్కడ అనేది కూడా తెలియని కూడా తెలియదు నిజం చెప్పాలంటే. ఓకేనా? మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇస్తాడు, చాలా బాగుంటుందండి. ప్రతి చీర కలర్ అన్నీ కూడా లైట్ కలర్స్ ఇస్తాడు. ఎక్సలెంట్ పీసెస్ అండి. 999 అండి, ఓన్లీ 999 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. 999 అండి. ఓకేనా? శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. చాలా బాగుంది కదా, ఎక్సలెంట్ క్వాలిటీ అండి, నిజంగా సూపర్. 850 రూపాయలు ఫ్రెష్ అండి. ఇది 666 66 అండి. ఇది 599 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. చాక్లెట్ కలర్ అండి ఇది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది, చాలా బాగుంది. బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇవి ఎక్కువ పీసెస్ కాదు, ఒక లిమిటెడే ఉన్నాయి. 599 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి వీటికి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి, మంచి శనగపిండి రంగు. బ్లౌజ్ వచ్చేసరికి మంచి బుట్టీస్ బ్లౌజ్ ఇస్తాడు, చాలా బాగుంటుంది. ఓకేనా? అది బ్లౌజ్. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఓకే, బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. చాలా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. Thank you అండి.